ఉపాధ్యాయుల ప్రధాన సమస్యల పరిష్కారానికి పోరాట బాట పట్టిన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయుల సంఘాల సమాఖ్య తాజాగా కీలక ప్రకటన చేసింది. ఈ రోజు విడుదల చేసిన ప్రకటనలో ప్రభుత్వం స్పందించకపోవడంతో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్లనున్నట్లు స్పష్టం చేసింది. గతంలో నలభై ఐదు రోజుల క్రితం నూతన ప్రభుత్వాన్ని అభినందిస్తూ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రం సమర్పించినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేసింది. వారు మరిన్ని ముఖ్య డిమాండ్లు కోరారు. డిఎస్సి రెండు వేల మూడు దరఖాస్తుదారులకు పదోన్నతులు కల్పిస్తూ నూట పదిహేను మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్న నూట ఇరవై ఐదు పోస్టులను భర్తీ చేయాలని కోరారు. అలాగే ఇంకా జీపీఎఫ్ లైఫ్ సర్టిఫికెట్లు, మెడికల్ రియంబర్స్మెంట్లు, పదవీ విరమణ పత్రాలు, ఉద్యోగ భద్రతలు వంటి అనేక అంశాలు నిర్లక్ష్యం కొనసాగుతుందని ఆరోపించారు.
జిల్లా కార్యదర్శిని.
మారుతున్నాయి.
ఈరోజు ఫ్యాప్టో రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు పద్దెనిమిది డిమాండ్లతో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాం.
ఉద్యోగుల ఉపాధ్యాయుల తలరాతలేమి కూడా మారడం లేదు.
ముఖ్యంగా ఏంటంటే అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయినా కూడా మాకు రావాల్సిన ఆర్థికమైన బకాయిలను ఇప్పటివరకు చెల్లించలేదు.
మనం ప్రతి సందర్భంలోని మార్పునైతే కోరుకుంటున్నాం. ఆ మార్పు రాజకీయంగా లాభం చేకూరుతుంది తప్ప ఉద్యోగ ఉపాధ్యాయులకి శూన్యాన్నే మిగులుస్తుంది.
అంతేకాకుండా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అరవై వేల మంది టీచర్స్కి ఇప్పటివరకు శాలరీస్ లేవు, టూ మంత్స్ అవుతున్నా కూడా. అదే కాకుండా మేము సరెండర్లు పెట్టుకున్నాము, దానికి రాలేదు. పిఎఫ్ సక్రమంగా రావటం లేదు.
మనం గతంలో చాలా బాధపడ్డాం, చాలా ఒత్తిడికి గురయ్యాం.
ఇప్పుడు కొత్త సిస్టమ్ ఏం చేశారంటే సిపిఎస్సి రద్దు చేస్తానని సిపిఎస్సి రద్దు చేయలేదు.
బయటకు వచ్చి ధర్నా చేయాలన్నా మనం భయభ్రాంతులకు లోనయ్యి
అదే కాకుండా పీ ఫోర్ అని చెప్పి మేము ఇద్దరు, ఒక టీచరు ఇద్దరు కుటుంబాలను దత్తత చేసుకునే కార్యక్రమాన్ని కొత్తగా తీసుకొచ్చారు.
చాలా దారుణంగా పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ కేసులు మన నాయకత్వం ఇక్కడ ఉంది.
దాని మీద మేము కొంచెం ఇబ్బందికర వాతావరణం చూపించేసరికి స్వచ్ఛందంగా చేయండి అంటున్నారు.
దానిలోంచి బయటకు వస్తే సంవత్సరం పన్నెండు నెలలు గడిచింది.
అదే కాకుండా ఏ పని చేసినా మెగా పీటీఎం అన్నారు. మమ్మల్ని కంగారు కంగారు పెట్టి అనేక రకమైన ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు.
దీన్ని ఇంకా దీనిని నిలదీస్తూనే ఇంకా మాట్లాడుతున్న అంటూనే
స్వచ్ఛందంగా మేము పాఠాలు చెప్పుకునే వాతావరణం మా స్కూల్లో కల్పించట్లేదు.
అసలు దారుణంగా వాళ్ళని
ఇంకా అనేక రకమైన సమస్యలతో మేము స్కూల్లో ఉంటున్నాము. ఈ విధమైన ఒత్తిడిలకు గురి కాకుండా ఉండాలని రోజు రాష్ట్ర పిలుపు మేరకు మేము పేపర్ ఏర్పాటు చేసాము.
మోసగిస్తున్నారు. ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడేది ఒకటి, మన నాయకులు లేచి వచ్చేసిన తర్వాత ఆ రాత్రికి వచ్చేటువంటి వ్యవస్థలో ఇద్దరు ముగ్గురు ఒకటి.
ఇంకొకటి ఏంటంటే ప్రమోషన్ల విషయంలో గవర్నమెంట్ ఆ టీచర్స్కి ప్రమోషన్లు ఇస్తున్నారు, జిల్లా పరిషత్ మున్సిపల్ టీచర్స్కి ప్రమోషన్స్ ఇవ్వటం లేదు.
ఇది షాకింగ్.
ఈ విధమైన విధానం మంచిది కాదు.
మనం అనుకోవచ్చు నాయకులు ఏం చేస్తున్నారు అక్కడ, నాయకులు ఏం మాట్లాడటం లేదా ఈ మధ్య వాట్సాప్లో కూడా ఎక్కువైపోయింది.
ఎందుకంటే గవర్నమెంట్లో పనిచేసే టీచర్స్ తక్కువ మంది ఉంటారు, జిల్లా పరిషత్ మున్సిపల్ టీచర్స్ ఎక్కువ మంది ఉంటారు. ఒక ప్ర ఒక పద్ధతి ప్రకారం ప్రమోషన్ తీయమంటున్నాం.
మరి ఎక్కువైపోయినాడు ఉద్యమానికి రావాలి కదా, ఇది రాడు.
విజయరామరాజు గారికి ఏది నచ్చితే ఆ జీవోని ఇష్యూ చేసేస్తున్నారు. యూనియన్స్ డిస్కస్ చేసామంటున్నారు, కానీ యూనియన్స్ యొక్క
ఇప్పుడు నాయకులు
ఆలోచనలు వాళ్ళు అనుకూలంగా చేయట్లేదు.
తో మాట్లాడుతున్న అంశాలు వేరు, నాయకులు అక్కడ వ్యతిరేకిస్తున్నది వేరు.
ఏదో పెట్టాం మీటింగ్ మీరు వెళ్ళిపోండి, వారానికి ఒకసారి మీటింగ్ పెట్టాం, నెలకు ఒకసారి మీటింగ్ పెట్టామంటున్నారే తప్ప ఏ విధమైన సానుకూలమైన స్పందన లేని కారణంగానే మేము ఈరోజు ధర్నాకి వచ్చాము.
వాళ్ళు బయటకు వచ్చి మీ నాయకులతో మాట్లాడామని చెప్పి మనల్ని ఒత్తిడికి గురి చేయడం చాలా దారుణం.
ముఖ్యంగా మాకు డిమాండ్ ఏంటంటే ఆర్థికమైన బకాయిలు ఉన్నాయి, దాన్ని తీర్చట్లేదు.
మనం పాఠాలు చెప్పుకునే ఫ్రీడమ్ ఇమ్మని మనం అడిగాం.
పీ ఫోర్, మెగా పీటీఎం, యోగాంధ్ర ఇలాంటి విషయాలన్నింటికీ స్కూల్లో టీచర్స్ని పిల్లల్ని బలవంతంగా తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెడుతున్నారు.
ఇక్కడ ఏమిటి మొదటి నుంచి ప్రభుత్వం గిన్నీస్ రికార్డులు మొదలుపెట్టి
అసలు స్కూల్లో మనశ్శాంతి లేని విధంగా మేము ఉంటున్నాము. అదే కాకుండా అనేక రకమైన ఇబ్బందికర వాతావరణాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఆ గిన్నీస్ రికార్డుల వల్ల మనకేం లాభం?
ఇవన్నీ వాళ్ళు ఈ ధర్నా నుంచైనా అన్ని సంఘాలు కలిసి ఈరోజు ధర్నా చేస్తున్నారు.
గిన్నీస్ రికార్డు ఇస్తే ఒక సర్టిఫికేట్ ఇస్తారు, దానివల్ల పోనీ ఏమైనా ప్రభుత్వానికి ఆర్థిక వనరులు వస్తాయా?
ఈ ఈ ధర్నా నుంచైనా వాళ్ళు టీచర్స్ ఎంత బాధపడుతున్నారన్న విషయం పై స్థాయికి తెలిసి మా సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
లేదు. ఉద్యోగ ఉపాధ్యాయులకి.
నా పేరు కొటాన్ శ్రీనివాసు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిని.
జీతం వచ్చిందంటే చాలా ఆనందంతో పొంగిపోతూ
ఈరోజు ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ధర్నా కార్యక్రమం జరుగుతుంది.
వేళ్ళు చూపించే పరిస్థితిలోకి మనం వచ్చినాం. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం రెండు నెలల కాలం గడిచింది.
ఈరోజు విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, ఆర్థిక రంగం సమస్యలు పెరిగిపోతున్నాయి.
మనం ఉద్యమ శంఖారావం పూరించవలసిందే.
వాటిని పరిష్కరించమని కోరుతూ మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అడిగితే ఎన్నైనా పెట్టదంటారు కాబట్టి మరి మొదటి అడుగు ఈ ఉద్యోగ ఉపాధ్యాయులు దాదాపు మరి పదకొండు లక్షల మంది ఉంటే
పాఠశాల తెరిచి యాభై రోజులు పైబడి జరుగుతున్నా మేము బోధనకు ఉపయోగించే సమయం చాలా తక్కువగా ఉంది. ఉపాధ్యాయుడు ఇప్పుడు కొరియర్ సర్వీసులా మారిపోయాడు. వచ్చిన పథకాలని అందజేయడం, ఆ రిపోర్ట్లు ఇవ్వడం, ఆ కన్ఫర్మ్ చేయడం, ఈ దీంతోనే సరిపోతుంది.
ప్రతి సందర్భంలో తొలి అడుగు ఉపాధ్యాయులదే అవుతుంది. ఆ అడుగు మనమే వేస్తున్నాం.
పిల్లలకి న్యాయ న్యాయ న్యాయబద్ధంగా బోధన పని పని సమయాన్ని బోధనకు ఉపయోగించడానికి వీలు కావడం లేదు.
ద్వారా తప్పనిసరిగా మిగతా అన్ని సంఘాలని, ఎన్జిఓ సంఘాలని, రెవెన్యూ సంఘాలని, లేదా
అదొకటి ప్రభుత్వం వెంటనే బోధనేతర పనులను పూర్తిగా ఉపాధ్యాయుల నుండి తొలగించాలి.
ఏఎస్సీలు మరి ఇప్పుడు కూడా
అదేవిధంగా ఎప్పటి నుంచో ఉన్న సమస్య సిపిఎస్ సమస్య, ఆ సిపిఎస్ సమస్యని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి.
వారిని కూడా తీసుకురావాలి. తీసుకొచ్చి వాళ్ళ ఆర్థిక బకాయిల్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు డిఎస్సి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు మెమో ప్రకారం ఎప్పుడో పాత పెన్షన్ అమలు చేయాల్సిన అవసరం ఉంది.
ఎంత దౌర్భాగ్యం అంటే రెండు వేల ఇరవై రెండులో సరెండర్ బిల్లులు పెడితే ఈ ఎస్ఆర్లో ఏఎస్సీకి ఎంట్రీ వేశారు.
ఇప్పటికి కూడా ప్రభుత్వం అనేక సార్లు డేటా కలెక్ట్ చేసి తాత్సారం చేస్తుంది.
డబ్బులు చూస్తే డబ్బులు రాలేదు. టీచర్లు రిటైర్ అయిపోయారు.
వెంటనే రెండు వేల ఇరవై మూడు డిఎస్సి వారికి, రెండు వేల మూడు డిఎస్సి వారికి పాత పెన్షన్ని మంజూరు చేయాలి.
రిటైర్మెంట్ బిల్లులు పెట్టేటప్పుడు ఆ ముప్పై రోజులు తగ్గించి బిల్లులు పెట్టారు. ఇరవై రెండు పెట్టిన పేమెంట్ లేదు, లక్షల పిఎల్పి పేమెంట్
అదేవిధంగా పదకొండవ పిఆర్సీ ఆర్థిక బకాయిలను తక్షణమే చెల్లించాలి. మూడు డిఏలు బకాయిలు ఉన్నాయి, ఆ వెంటనే వాటిని కూడా చెల్లించాలి.
ఇంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయి.
అదేవిధంగా మున్సిపల్ వాళ్ళకి జీపీఎస్ సమస్య ఉంది, దాన్ని కూడా పరిష్కరించాలి.
నువ్వు దాచుకున్న లేదా ఏపీజీఎల్
అదేవిధంగా పండిట్లకు, పీఈటీలకి అప్గ్రేడేషన్ చేయాల్సిన అవసరం ఉంది.
రిటైర్ అయితే గ్రాట్యుటీ చెల్లింపు లేదు. అంటే నేను రిటైర్ అయితే పర్లేదు, నాకు ముప్పై లక్షలు నలభై లక్షలు వస్తుంది అని ఓపీఎస్ వాడు భావిస్తున్న తరుణంలో వాటిని కూడా
వాళ్ళని ప్రతి బదిలీలోన రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి బదిలీ చేస్తున్నారు. ఇది న్యాయబద్ధం కాదు. ఉపాధ్యాయులకి ఎనిమిది సంవత్సరాల వరకు ఒకే పాఠశాలలో పనిచేయించాల్సిన అవసరం ఉంది.
గ్రాట్యుటీ చెల్లింపు లేదు.
ఆ రకంగా కాకుండా వాళ్ళని ప్రతి బదిలీల్లో రెండు సంవత్సరాలకు ఒకసారి పాఠశాలలు మారుస్తున్నారు.
ఎరియర్ ఏమంటే చెల్లించడం లేదు.
కాబట్టి వాళ్ళు మానసికంగాను ఆర్థికంగాను ఇబ్బందులకు గురవుతున్నారు.
దారుణంగా ఉన్నది.
అదేవిధంగా
మిత్రులారా, మన డిమాండ్లు చాలా ఉన్నాయి.
పిఆర్సీ కాలం రెండు సంవత్సరాలు అయిపోయింది ఆల్రెడీ. రెండు వేల ఇరవై మూడు నుంచే అమలు చేయాలి.
ఆ డిమాండ్లు ఒకసారి పరిశీలిస్తే ప్రధానంగా మొదటి డిమాండ్గా ఈరోజు
కానీ ఇప్పుడు కూడా పిఆర్సీ కమిషన్ వేయలేదు. పన్నెండో పిఆర్సీ కమిషన్ వేసి ఐఆర్ని వెంటనే ప్ర ప్రకటించాలి.
తొక్కలో తొక్కి మనం ఆనాడే
ఈ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఇంకా ఉద్యమించి సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తామని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
అయితే అప్పుడు మనం బలంగా వ్యతిరేకించలేదు. వన్ ఉపాధ్యాయులకి కట్టబెట్టారు. కట్టబెడితే కట్టబెట్టారని